దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని యొక్క ఆత్మీయ ఆహారాన్ని మనం భుజించి ఉన్నాం. దేవుడు గత వారమంతయు మనల్ని భద్రపరిచినందుకు ఈ వారంలో దేవుడు మనం మనకి క్షేమాన్ని కలుగచేయులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థనలో ఉన్న అభిషేకం ఎలాంటి అభిషేకం అంటే ప్రా ఒకళ్ళు బోధించే వారికన్నా ప్రార్థించేవారు వెనహమాలు ఉన్నప్పుడే బోధించేవారి మీద పరిశుద్ధాత్మ వస్తుందండి. అలాగే ప్రార్థించేవారు, ప్రార్థన అభిషేకం పొందుకున్నవారు ఎలా ఉంటారో ఆ హన్నాని బట్టి మనం తెలుసుకోవచ్చండి. హన్నా గారు ఎంత ప్రార్థన చేశారంటే తను దేవుని దగ్గర తన కన్నీరు విడిచి ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో దేవుని దగ్గర పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు తను ఏమని ప్రార్థించారు? తన వంశాంకురం నిలబెట్టమని ప్రార్థించలేదు, కానీ నేను ఒక దైవ నీకు సేవకు సమర్పించుకుంటాను, ప్రార్థనా యోధుడిగా నా బిడ్డను సిద్ధపరుస్తాను, నీకు బిడ్డగా ఈ యొక్క మందిరంలో నేను విడిచిపెడతానని చెప్పి తన దేవుడి దగ్గర నిబంధన తీసుకుని ఆ యొక్క నిబంధన నెరవేర్చగలిగిందండి. అదే రీతిగా మనం ఈ లోకంలో అనేక నిబంధనలు తీసుకుంటాం. ప్రభా, నాకు బిడ్డలు లేరు, నా వంశాంకురం నిలబడాలంటే నాకు ఒక కుమారుని ఇమ్మని ప్రార్థన చేస్తారు. అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన కుమారుని ఇస్తాడు. కుమారుని ఇచ్చినప్పుడు మనం ఆ యొక్క నిబంధనను కాపాడుకుంటూ దేవుని సేవా పరిచర్యకు మనం అప్పగించ అప్పగించే వారిగా ఉంటున్నామా, ఆ అప్పగించే విధానంలో మన బిడ్డలను పెంచగలుగుతున్నామా అనేది ప్రార్థన చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఎవరైనా అలాగా నేను ఇంకా ఈ యొక్క నిర్వర్తించలేకపోయాను, నేను ఇది తప్పానన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలపండి. మన వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాము. ప్రార్థించే యోధులు అనేది ఎంతోమంది మనకు అవసరము. చివరి దినాల్లో, అంత్య దినాల్లో మనం ఉన్నాము. అనేక ఆత్మల రక్షణ కొరకు మనం ప్రార్థన చేసే యోధులుగా సిద్ధపడదామండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యోగ్యత లేని వారము, ఏ మంచి మాలో లేదయా నీ తండ్రి, నీకు స్తోత్రములు నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయంతో మాకు ప్రార్థన నడిపింపును, శక్తిని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. అనేక మంది కొరకు ప్రార్థించే జ్ఞానము మాకు దయచేయమని కోరుచున్నాం. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా.
నీ యొక్క మందిరానికి వెళ్ళినా నా తండ్రి నిన్ను ఆరాధించి కొనియాడి నా తండ్రి నీ సన్నిధిలో ఉండి ఆనందం చేత తృప్తిపడుటకు మాకు సహాయం చేసిన దేవా, నీ పరిశుద్ధాత్మ వాక్కుల చేత మమ్మల్ని బలపరిచిన దేవుడు నాయన. ఈ వార దినాలు నా తండ్రి గత వారమంతయు భద్రపరచు నా తండ్రి, మా ముందున్న వారము కూడా నా తండ్రి మా ప్రియ బిడ్డలను మమ్ములను ప్రభా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసిన ఆయన ఏ ఇబ్బందులకు నా తండ్రి వారి గురి కాకుండానట్లు ప్రతి శ్రమ నుంచి విడుదల పొందుకొని నాయన మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ప్రతి బిడ్డ చుట్టూ నువ్వు కంచి వేయమని కోరుచున్న ప్రార్థించుచున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు ఏ విషయంలో ఏకీభవించి మొరపెట్టుచున్నారో ఆ యొక్క ప్రార్థనలన్నీ నీ పాదాలు దరి చేర్చుకుని నా తండ్రి జవాబిస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. మొదటిగా నా తండ్రి నాయన రేపటి దినమును రాయుచున్న టెన్త్ క్లాస్ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వారి యొక్క నా తండ్రి నాయనా నా తండ్రి సంవత్సరం అంతయు చదివి నా తండ్రి వారు నాయన ఎగ్జామ్స్కి సిద్ధపడి వెళ్ళుచుండగా వారికి ధైర్యాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఎండ తీవ్రత లాంటి బలహీనత, నీరసం, అలసట రాకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. పిరికితల ఆత్మను తీసివేసి ధైర్యపరచండి. మంచి హ్యాండ్ రైటింగ్తో ప్రభా మంచిగా రాయగల జ్ఞానమునివ్వండి ప్రభా. వారు చదివిన క్వశ్చన్స్ ఎగ్జామ్ పేపర్లో వచ్చేటకు సహాయం దయచేయండి ప్రభా. సంరక్షకుడవు పోషకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా? మేము ప్రార్థించడం మాత్రమే మాకు నాయన నేర్చుకునే జ్ఞానం మాకు దయచేయండి. అలనాడు హన్నా నీ సన్నిధిలో ప్రార్థించి ఉన్నారయ్యా. అన్నా నా తండ్రి ఎన్నో నిందలు అవమానాలు సహించి ప్రభా నాయనా ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా గోజాడింది ప్రభా. నా తండ్రి గోజాడినప్పుడు ప్రభా షిలోహు మందిరంలో నీ ఆత్మ వెళ్ళిపోయింది నాయన. ఏలీ కుమారులు చేసిన దుర్మార్గపు పనుల వల్ల షిలోహు మందిరంలో నీ ఆత్మ విడిచి వెళ్ళిపోయింది కదా ప్రభా నా తండ్రి. అదే నా తండ్రి సమూయేలు గారు వచ్చిన తర్వాత నా తండ్రి మరలా తిరిగి వచ్చుటకు సహాయం చేశాను దేవానికి వందనాలయ. ఉగ్గిపాల దశ నుంచే నా తండ్రి నాయన నాయన సమూయేలు గారిని నాయన నేను దేవునికి సమర్పించుకున్నానని ప్రభా, నిన్ను ప్రార్థనాపరుడుగా తీర్చిదిద్దాలని ప్రభా నా తండ్రి ఉగ్గుపాల దశ నుంచే నాయన తల్లి ప్రేరేపణతో పెంచబడిన ప్రార్థనా కుమారుడుగా నాయన తల్లికున్న ప్రార్థనా శక్తి బిడ్డలోకి నా తండ్రి ప్రవేశించటకు సహాయం దయచేశారయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. ఉగ్గిపాల దశ నుంచే నా తండ్రి పాలు విడిచే వరకు కూడా నా తండ్రి నాయన ఆ బిడ్డ నీకు నాయన సేవా పరిచర్యలు ఎలా వాడబడాలో, నీ సన్నిధులు ఎలా తగ్గించబడి ఉండాలో నా తండ్రి, నీ సన్నిధులు ఎలా ప్రార్థన చేయాలో అని ప్రభ ప్రతిదీ కూడా నేర్పించింది కదా ప్రభ. తన తల్లి చేసిన ప్రార్థనలు చూస్తూ నా తండ్రి సమూయేలు ఎదిగి ఉండగా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. తర్వాత నా తండ్రి ఇంకా ఆరుగురు సంతానం పుట్టినప్పటికీ మొదటిగా నీ సంతానాన్ని ప్రభా నాయన తను నాయన అనుకున్న రీతిగా ప్రభా నీ సేవా పరిచర్యకు వాడబడడానికి నా తండ్రి ప్రార్థన చేసి నా తండ్రి ఆ బిడ్డ నీకు సమర్పించుకుందయ్యా. మేము నా తండ్రి మేము మొదటి దానిని తీసి నాయన నీకు సమర్పించుకోలేకపోతున్నాం. అది దశం భాగమైన ప్రథమ ఫలములైన ప్రభా మొక్కుబడులైనను ఏదైనాను ప్రభా మొదటి దాన్ని నీకు నా తండ్రి నాయన ఇచ్చి నిన్ను సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నాం నాయన. చాలామంది బిడ్డలు ప్రభా నా తండ్రి నాకు నలుగురు ఆడపిల్లలు పుట్టారు, ఐదుగురు ఆడపిల్లలు పుట్టారు, ఒక్క కుమారుడు పుడితే నా వంశాంకురము నిలుస్తుంది, నీ సేవకు అప్పగిస్తాను నీ ఎంతోమంది అనుకుని ఉంటారు. కానీ ప్రభా వాళ్ళు నా తండ్రి ఎంతో గారాబం చేయటం వల్ల ఈ లోకంలో పడిపోయి నాయన వారి లోక జీవితంలో ప్రభా పాపంలో పడిపోచున్నారు. కానీ నాయన నీ సేవకు ఆ బిడ్డలను సమర్పించి విధానంలో బిడ్డలను పెంచలేని స్థితిలో ఉంటున్నారయ్యా. అలా ఉండకుండానట్లు ఏ బిడ్డలైతే అలా తప్పిపోయి బాధపడుచున్నారు, దేవునికి ఇచ్చిన సమర్పణను నేను పోగొట్టుకున్నానని వేదన చెందుతున్నారు ప్రభా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నీ బిడ్డలుగా, నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా మమ్మల్ని నాయన సృష్టించిన సృష్టికర్తవు నీవే ఉండగా ప్రభా నీ పాదాల దగ్గర గోజాడే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అట్టి ప్రార్థనా శక్తి దయచేయండి నాయన. సౌలు నా తండ్రి షిలోహు మందిరములో ప్రార్థించినప్పుడు నీ ఆత్మ దిగివచ్చిందయ్యా. నా తండ్రి ఫిలిస్తీన్లను ప్రభా నా తండ్రి నాయన యుద్ధము చేయడానికి నా తండ్రి నా తండ్రి ప్రార్థనతో జయించాడు ప్రభా. నా తండ్రి నాయన సమూయేలు ప్రవక్త ఉన్నంతకాలం ఫిలిస్తీన్లు నా తండ్రి నాయన యుద్ధము చేయడానికైనాను ప్రభా ఇజ్రాయేల్ ప్రజల మీద యుద్ధము చేయడానికి నాయన నాయన భయము పుట్టించే విధంగా నా తండ్రి నాయన నాయన సమూయేలు ప్రార్థనా శక్తితో జయించగలిగాడు ప్రభా. నాయన ఒక గొర్రె పిల్లను పాడు పాలు విడిచి గొర్రె పిల్లను తీసుకొచ్చి బలివర్పించినప్పుడు ప్రభా నాయన ఫిలిస్తీన్లు యుద్ధము చేయడానికి వచ్చినప్పుడు ప్రభా అక్కడ నా తండ్రి నాయన అక్కడ బలి అర్పిస్తున్న సమయంలోనే ప్రభా వారు వచ్చిన దండి మీద నా తండ్రి ఉరుములతో నాయన మెరుపులతో కూడిన నా తండ్రి నాయన నా తండ్రి కురిపించగా ప్రభా వారు తారుమారైనప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు వారందరినీ నాయన తరిమి తరిమి చంపిన రీతిగా నా తండ్రి నీ వాక్య లేఖనాల్లో మేము చూస్తున్నామయ్యా. ప్రార్థనకి అంత గొప్ప శక్తి ఉంది నాయన. ప్రార్థనకు నా తండ్రి కార్యములు జరుగుతాయి ప్రభా. ప్రార్థన పరలోకపు పునాదులను కదిలిస్తుందన్నావు ప్రభా. ప్రార్థననే ఆయుధాన్ని మేము ధరించాలయ్యా. ప్రార్థనలో పట్టు విడవక నా తండ్రి ప్రార్థన చేసేవారిగా సిద్ధపరచండి నాయన. నా తండ్రి అదే కాదయ్యా నా తండ్రి నాయనా ప్రభా సమూయేలు ప్రవక్త ద్వారా నా తండ్రి సౌలును అభిషేకించినప్పుడు సౌలు అభిషేకాన్ని కోల్పోయాడు నా తండ్రి నాయన. సౌలు నా తండ్రి నాయన ధిక్కరించి నాయన అభిషేకాన్ని కోల్పోయినప్పుడు ప్రభా నా తండ్రి నాయన ఆ ప్రార్థనా పరుడు ద్వారానే దావీదును ఏర్పాటు చేసుకున్నావయ్యా. దావీదును నా తండ్రి అభిషేకించడానికి పంపించిన దేవా నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. యెషయా ముద్దు చిగురు పుట్టుటకు నాయన మరలా నా తండ్రి దావీదు వంశావళిలో నుంచి నీ యొక్క నా తండ్రి వంశావళి రావుటకు సహాయం చేసిన దేవానికి స్తోత్రములు నాయన. అలాడు అబ్రహాము నా తండ్రి నా ఒక్కడి కోసం ప్రార్థన చేశారయ్యా. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు ఎవరు ప్రార్థించినా కూడా నా తండ్రి నాయనా ఒక్కడి కోసమే నా తండ్రి, నీ కోసము నా తండ్రి, నీ రాక కోసము నా తండ్రి నాయనా, నీ వంశావళిలో ప్రార్థనా యోధులుగా సిద్ధపరచుటకు నా తండ్రి బలిష్టమైన నా తండ్రి రెక్కల కింద నాయన అనేక విధాలుగా నా తండ్రి వారిని ప్రార్థనలో ఎదిగి ప్రభా విస్తరించడానికి సహాయం దయచేసవయ్యా. మోషే గారిని నడిపించిన దేవుడు ప్రభా, మోషే ఎంతగానో ప్రార్థన చేసేవారు కదా ప్రభా, ఇజ్రాయేలు నడిపించే నాయకుడిగా సిద్ధపరిచావు నా తండ్రి. రాణి దగ్గర నుంచి ప్రభా అన్ని సౌకర్యములు కలిగినప్పుడు ప్రభా నాకు ఈ సౌకర్యములు వద్దు కానీ నాని ప్రభా ఇజ్రాయేలును నడిపించే నాయకుడిగా నా తండ్రి నాయన నువ్వు ఏర్పాటు చేసుకున్నాడయ్యా. మేము ఈ లోకంలో సౌఖ్యాలుంటే నాయన మమ్మల్ని మేము మర్చిపోయి జీవించే వారిగా ఉంటున్నాం, కానీ తనైతే తన సౌఖ్యాలను వదిలిపెట్టి తన ప్రజలను ప్రభా నాయన శ్రమల నుంచి విడిపించడానికి నువ్వు ఎంచుకున్న దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నా తండ్రి. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఎన్నో అద్భుతాలు చేసావయ్యా. మోషే ప్రార్థన ఆలకించిన దేవుడు నా తండ్రి, మోషే నీతో నా తండ్రి సూటిగా నలభై రోజులు మాట్లాడి ఉన్నాడయ్యా నా తండ్రి. ఎంత భాగ్యము నాయన, మోషే గారితో సూటిగా తేటగా మాట్లాడిన దేవా నీకు స్తోత్రములు నాయన. ఏదైనా నువ్వు ప్రార్థన చేయటం ఒక్కటే మాకు నా తండ్రి, ప్రార్థించడం వల్ల కార్యములు సఫలమవుతాయి ప్రభా. ప్రార్థన మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. ఈ లోకంలో మా జీవితములు పాడైపోతున్నాయని, మా బిడ్డల భవిష్యత్తులు పాడైపోతున్నాయని, నశించిపోతున్నారని, తిరుగుబోతులుగా, తాగుబోతులుగా, వ్యభిచారులుగా మారుచున్నారేమో, ఈ లోకం మత్తు పనులకు బానిసలైపోయారని వ్యసన పడుచున్నారేమో నా తండ్రి. మేము మా బిడ్డలను సరి అయిన మార్గంలో పెంచుకోవాలని, ఆయన ప్రార్థనా పరులుగా సిద్ధపరచుకోవాలనే జ్ఞానమును ప్రతి బిడ్డకు దయచేయండి. ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డలు కూడా నా తండ్రి నీ నామం పేరట మోకాలు వంచి నా తండ్రి నీ పాదాల దగ్గర కొనియాడినప్పుడు కుటుంబ పరిస్థితులు స్థుతి మాత్రమే నీ కుటుంబ పరిస్థితులు మార్చబడుతుందని ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారు. అలా నన్ను హన్నా చేసిన ప్రార్థన ద్వారా సమూయేలు ప్రవక్తను ఆశీర్వదించిన దేవా, సమూయేలు ప్రార్థన ద్వారా దావీదును నా తండ్రి రేకించిన దేవానికి వందనాలు. రాజుగా నియమించి అభిషేకించిన దేవానికి స్తోత్రములు నాయన. నాయన మోషే కన్నా ప్రభా నా తండ్రి నాయన, మోషే ఎంత ప్రార్థన పరుడంటే మోషే కన్నా ప్రార్థించే వాళ్ళు లేరే ఉండొచ్చు కానీ ప్రభా, కానీ ప్రభా దేవుడు సమూయేలును మోషే గారితో పోల్చి ఉన్నాడయ్యా. నీకు స్తోత్రములు ప్రభా నా తండ్రి. ఫిలిష్తీయులు యుద్ధము చేయటానికి దడిచి ఉన్నారయ్యా. దావీదు పక్షుని యుద్ధము చేసావయ్యా. దావీదు కూడా యుద్ధము యెహోవాదే అన్నాడు ప్రభా. దావీదు కూడా చిన్న వయసు నుంచి నీ దగ్గర నా తండ్రి నీతో సహవాసం చేసి నా తండ్రి అందరూ ఈ లోకంలో వెర్రివాడు, గొల్లవాడని ప్రభా, చిన్నవాడని ప్రభా, ఆయన ఎగతాళి చేసి హేళన చేసినప్పటికీ దావీదును ఆశీర్వదించి నాయనా నా తండ్రి నీ యొక్క నా తండ్రి రాజుగా నాయన అక్కడ పరిచర్య చేసే విషయంలో నేను ఎంచుకున్నావయ్యా. మా తలంపులు వేరు, మా ఉద్దేశములు వేరు, మా ప్రణాళికలు వేరు, కానీ మా పట్ల నీ ఉద్దేశములు నాయన నీ ప్రణాళిక వేరు, నీ చిత్తానుసారమైన జీవితం మాకు కావాలి ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే కృపను మాకు దయచేయండి ప్రభా. అట ప్రార్థన చే యోధులుగా సిద్ధపరచండి నాయన. పాలంచో గారు అనేక సేవా పరిచర్యలు చేసి ఉన్నారంటే వారి వెనకాల ప్రార్థన చేసే తల్లులు ఎంతో మంది ఉన్నారు నా తండ్రి. నాయనా నేను బోధించుచున్నానంటే నా వెనకమాల ప్రార్థన ఆయుధాన్ని నేను సిద్ధపరచుకుని బోధించుచున్నానని మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క నా తండ్రి నాయన హృదయము కదిలించబడాలంటే ప్రార్థన అవసరం నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తి మాకు కావాలి నా తండ్రి. మామూలను ప్రభా విడిపించటానికి ఈ లోకంలో నీ రక్తాన్ని చిందించిన దేవుడు ప్రభా, నీ వారసులుగా నీ కుమారులుగా మమ్మల్ని సిద్ధపరిచిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీ నామాన్ని ఘనపరచుట నా తండ్రి, నీ నామాన్ని స్తుతించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. ప్రతి పరిస్థితి నుంచి మార్చగలిగిన దేవుడవు నీవే ఎన్నో. మా కుటుంబ పరిస్థితులేమి నీవి ప్రభు, మా బిడ్డల భవిష్యత్తులేమి ప్రభా, ఏ సమస్య వచ్చినా ఉద్యోగాలేమి, వ్యాపారాలేమి, వివాహ సమస్యలేమి, గర్భఫలములేమి ప్రభా, గర్భిణీ స్త్రీలేమి ప్రభా, ఏ సమస్యనైనాను నీ సన్నిధిలో ప్రార్థన చేసి నాయన మా దీపములు వెలిగించబడులాగున నా తండ్రి సహాయము దయచేయండి నాయన. నా తండ్రి నాయనా నీకే స్తోత్రములు ప్రభ. మా దివిటీలను వెలిగించుకొని సిద్ధపాటు కలిగిన దివిటీల వలె నా తండ్రి, ప్రకాశమానమైన దివిటీల వలె నా తండ్రి అనేక మందికి వెలుగువిచ్చి ఎత్తైన దీపస్తంభం మీద దివిటీ వలె మా సాక్షి జీవితాలు పరిమళ సువాసన వల్ల వెదజల్లి అనేక మంది కుటుంబాలు మారు మనసు రక్షణ అనుభవంలోకి నడిపించే కృపను దయచేయండి నా తండ్రి నాయన. అబ్రహాము మొదలుకొని ప్రభ యోహాను ప్రవక్త వరకు కూడా అనేక మంది ప్రార్థనా యోధులుగా ప్రవక్తలుగా ఈ లోకంలో నా తండ్రి నడిపించిన దేవుడు నా తండ్రి నాయన నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి, నీకు వందనాలు. ఎలిజబెత్ నా తండ్రి జకర్యా ప్రార్థించినప్పుడు యోహానునిచ్చిన దేవుడు ప్రభా, ప్రతిదీ కూడా ఒక ప్రణాళిక చొప్పున నా తండ్రి నాయన వారి వృద్ధాప్య వయసులో నా తండ్రి నాయన అయినప్పటికీ వారిని జ్ఞాపకం చేసుకొని వారికి యోహాను గారిని ఇచ్చిన దేవుడు ప్రభా, అలాగా అనేక కార్యములు జరిగించిన దేవుడు ప్రభా. ప్రార్థన వల్ల నా తండ్రి నాయన సమస్తమును సృష్టించిన దేవుడు, సృష్టికర్తవు నీవే అన్నావయ్యా, నీకు స్తోత్రములు. అలా ప్రార్థించే అనుభవాలు కలిగి జీవించే ఆత్మను మాకు దయచేయండి నాయన. రేయి మొదటి జామున లేసి మా బిడ్డ